నమస్తే, నమస్కార, వణకం, hello and welcome to 3TV chitram. నేను మీ ప్రతాప్ని. మళ్ళీ ఏంటి Electoral Bonds అనుకుంటున్నారా? <laughs> దాన్ని దాటి ఇంకా కాస్త ముందుకి ఎలక్ట్రల్ బాండ్స్లో supreme court జడ్జిమెంట్ ఇవ్వడం, మొదట వివరాలు ఇవ్వాలంటే 4 నెలలు కావాలని బుకాయించిన ఎస్బీఐ supreme court కంటెంప్ట్ అనగానే తోక ముడిచి 4 నెలల పని ఒక్క రోజులో ముగించేసి అత్యంత సమర్థవంతంగా ఎలక్షన్ కమిషన్కు అప్పగించడం ఏమనాలో ఏమో తెలియడం లేదు. మరి ఇంకా ఒక్కరోజు ఆలస్యమైనా ఇంకో ఇద్దరు ఎలక్షన్ కమిషన్ మెంబర్స్ వస్తారు కనుక అంతలోగానే ఆ డీటెయిల్స్ అన్నీ supreme court కు ఇచ్చేసి తన చేతులు దులిపేసుకున్న ఈసీ కమిషనర్ రాజీవ్ కుమార్ ప్రశంసనీయులే. ఆశ్చర్యం ఏంటంటే చాలామంది ఊహించినట్లు ఆ లిస్టులో అదానీలు అంబానీలు లేరు. అంతేకాదు, కోట్ల కొలది మొత్తం ఇచ్చిన నార్త్ ఇండియన్ కంపెనీలు కూడా అందులో తక్కువే. అతి ఎక్కువ డబ్బిచ్చిన కంపెనీ తమిళనాడుది, రెండవ స్థానంలో ఉన్న కంపెనీ తెలంగాణది. తన మీద జరిగిన రైట్స్ వల్ల ఏంటో మరి ఎందుకో Future Games and Hotel Services అన్న కంపెనీ పేరుతో లాటరీ బిజినెస్ నడుపుతూ వెల్లూరు జైలుకి వెళ్ళొచ్చిన శాంటియాగో మార్టిన్ ఒక్కడే 1394 కోట్ల వర్త్ Electoral Bonds కొన్నాడు. ఇంకేం, ఎవరెవరి నుంచి ఎంతెంత ఏ పార్టీకి వెళ్ళిందో ఉజ్జాయింపుగా తెలిసింది కదా అనుకుంటే తప్పే. ప్రముఖ ఆంగ్ల దినపత్రిక ద హిందూ కథనం ప్రకారం రాయిటర్స్ జరిపిన ఒక పరిశోధనలో కొన్ని కొత్త విషయాలు తెలిసాయి. కొన్ని కంపెనీలు ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా కానీ లేదా నేరుగా పార్టీలకు డబ్బులు ఇవ్వడం ద్వారా కానీ డొనేషన్లు ఇవ్వలేదు. మరి అదెలా? అది చూద్దాం. Steel giant Arcelor Mittal Nippon company 210 కోట్లు, టెల్కో భారతీ ఎయిర్టెల్ 260 కోట్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ జిఎంఆర్ అదే మన గ్రంథి మల్లికార్జునరావు గారిది 200 కోట్లు, రియల్ ఎస్టేట్ జైంట్ డిఎల్ఎఫ్ 240 కోట్లు ఒక ఎలక్ట్రల్ ట్రస్ట్ ద్వారా కొన్ని పార్టీలకు చందాలు ముట్టజెప్పాయి. ఈ ఎలక్ట్రల్ ట్రస్ట్ అన్నవి ఎలక్షన్స్లో ట్రాన్స్పరెన్సీ కోసం అని ఎగ్జిస్టెన్స్లోనికి తెచ్చినవి. కానీ అవి అలా చేస్తున్నాయా చూద్దాం. అలాంటివి దాదాపు 8 కంపెనీలు ఎనర్జీ జైంట్ ఎస్ఆర్తో కూడా కలిసి $50 మిలియన్ 2013 నుండి ఇలాంటి ట్రస్ట్ల ద్వారా రాజకీయ పక్షాలకు ముట్టజెప్పాయి.
ఇలాంటివి 12 ట్రస్టులుంటే అందులో ఒకటైన ప్రూడెంట్ ఎలక్ట్రల్ ట్రస్ట్ 2013 నుండి ఇంతవరకు 272 మిలియన్ US dollars డబ్బులు వసూలు చేసి పలు కంపెనీల నుంచి, అందులో దాదాపు 75% అంటే 207 మిలియన్ US dollars, అంటే మన కరెన్సీలో 1700-1800 కోట్లు ఒక్క భారతీయ జనతా పార్టీకే ముట్టజెప్పింది. ఇవి ఎలక్ట్రల్ బాండ్స్లో వచ్చినవి కాక అదనంగా వచ్చినవి. ప్రూడెంటు ఏ పార్టీకి ఎంత చందా ఇచ్చామన్నది వాళ్ళు తెలుపకపోయినా రాయిటర్స్ పబ్లిక్ ఇన్ఫర్మేషన్లో ఉన్న విషయాన్ని ట్రాక్ చేసి ఎవరెవరికి ఎంత వెళ్ళింది అన్న విషయాన్ని తెలియపరిచింది.
ఢిల్లీలోని ఓ నాన్ డిస్క్రిప్ట్ ఆఫీస్ నుండి వ్యవహరించే ఈ ట్రస్ట్ను స్థాపించింది భారతీ ఎయిర్టెల్. దీన్ని నడిపేది కేవలం ఇద్దరు వ్యక్తులు, ముకుల్ గోయల్, వెంకటాచలం గణేష్.
ఈ డొనేషన్లు ఇచ్చిన కంపెనీలు పత్రికల వాళ్ళు ప్రశ్నిస్తే ట్రస్ట్ ఎవరికి ఎంత ఎంత ఇచ్చిందో మాకు తెలియదు అని తప్పుకున్నారు. గోయలు, గణేష్ పత్రికల వాళ్ళ ఈమెయిల్స్కి సమాధానం ఇవ్వకపోగా ఫోన్లో ఇలాంటి విషయాలు డిస్కస్ చేయమని ఖచ్చితంగా చెప్పేశారు. అది విషయం. మరి ఇలాంటివి ఇంకా 11 ట్రస్టులు ఉన్నాయి. వాటన్నిటిలో ఏటి వ్యవహారం ఇంకా తెలియదు. తీగ లాగితే డొంకంతా కదిలిందట. ఇంతలో supreme court అల్ట్రావైలెట్ లైట్ ద్వారా కనిపించే బాండ్ల నంబర్లు ఎలక్షన్ కమిషన్కు ఎందుకు ఇవ్వలేదు అని స్టేట్ బ్యాంక్ ఆఫ్ India ని ప్రశ్నించింది. ఆ విషయంపై కోర్టు విచారణను మార్చ్ 19వ తేదీకి పోస్ట్ చేసింది. 2014లో మోదీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుండి, అంటే మార్చి 2014 నుండి భారతీయ జనతా పార్టీ చందాల వివరాలు చూస్తే అప్పుడు 708 కోట్లు ఉన్నది 2023 మార్చి నాటికి 7,004 కోట్లయింది. అదే రోజుల్లో Congress పార్టీ 550 కోట్ల నుండి 778 కోట్ల వరకు పెరిగింది. అంటే Congress కంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ధనబలం దాదాపు 10 వంతులు ఎక్కువ. ఎలక్ట్రల్ ట్రస్ట్ ద్వారా చందాలు వస్తే ఎన్నికల్లో పారదర్శకత అని చెప్పుకున్నది Congress.
Electoral bonds bills introduce చేసేటప్పుడు పల్లె పల్లెలో తమ సభ్యుల నుండి వందలు వేలు వసూలు చేసి సమకూర్చుకున్న చందాలతో తాము ఎన్నికల్లో పోరాడతాం అని చెప్పుకున్నది భారతీయ జనతా పార్టీ. తమాష ఏంటంటే డొనేషన్ ఇచ్చిన ఎలక్ట్రల్ బాండ్లో కనీస అమౌంట్ 1 కోటి. మరి వందలు వేలు గ్రామీణ ప్రజలు సభ్యులు ఏమయ్యారో తెలియదు. ప్రజాస్వామ్యాన్ని నిలబెడతాం, ఎన్నికల్లో పారదర్శకత చూపిస్తాం, అవినీతిని తరిమేస్తామన్నవారంతా ఇప్పుడు ఏమంటారో మరి. అదంతా నేతి బీరకాయలో నెయ్యే. ఓటర్లు మాత్రం పాపం వాళ్లకు నువ్వే. మా ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్న మీ అందరి అభిమానానికి కృతజ్ఞులం.